Praise the Lord. ఈరోజు వాక్యాంశము గలతీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను అంటున్నాడు ప్రభు. నిజంగా ఈరోజు ప్రభువుని బట్టి ఎంత ధైర్యం తెచ్చుకోవచ్చు మనం. ఎందుకంటే వింటున్న మిత్రమా, ఎవరైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నారేమో, ఏ విషయంలో అయినా సరే నిన్ను అవమానపరుస్తున్నారేమో, లేదా నిన్ను ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారేమో, కలవరపడుతూ ఉన్నావేమో నీవు. ఒకవేళ నువ్వు ఏ విధమైన దుర్బోధకి గురైనా సరే తగిన కాలంలో వాళ్ళకి దేవుడు తీర్పు తీరుస్తాడు. క్రీస్తు మార్గం నీవు వేరే పోకూడదు, నువ్వు క్రీస్తు మార్గం నుండి వేరే పోకూడదు. అదే దేవుడు మాట్లాడుతున్నాడు. అలా మిమ్మల్ని ఎవరైనా కలవర పెడితే వాళ్ళని ఒప్పుకోను అని దేవుడు అంటున్నాడు. ఎందుకంటే ఈ అంచె దినాల్లో అనేక మంది దుర్బోధకులు వచ్చి వాక్యాన్ని వక్రీకరించి చెప్తూ నిన్ను క్రీస్తు మార్గం నుండి చాలా సులువుగా పక్కదారి పట్టిస్తారని గమనించాలి. అటువంటి దుర్బోధకులకు తగిన సమయమందు తగిన కాలమందు ప్రభు అయితే తీర్పు తీరుస్తాను అంటున్నాడు. అట్లా మిమ్మల్ని ఎవరైనా సరే క్రీస్తు మార్గం నుంచి పక్కకు పంపిస్తూ కలవర పెడుతూ ఉంటే ఇప్పుడే ధైర్యంగా ఉండండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరినీ కూడా ప్రభు ఊరుకోడు. ఒక సమయం వస్తుంది, ఆ సమయంలో తీర్పు దినంలోకి వాళ్ళు వస్తారు. మీరైతే ధైర్యంగా ఉండొచ్చు. దుర్బోధుల విషయం అనే కాదు, నీ ఆత్మీయ జీవితంలో ఏ విషయంలో అయినా సరే నిన్ను ఇబ్బంది పెట్టేవాళ్ళు, నిన్ను అవమానించేవాళ్ళు, నువ్వు క్రీస్తుని నమ్ముకున్నావని నిన్ను చులకనగా మాట్లాడేవాళ్ళు, అది నీ బంధువుల, స్నేహితుల, చుట్టుపక్కల వాళ్ళ, ఆఫీసులో నీ సహోద్యోగుల, ఎవరైనా సరే ఆయన అంటున్నాడు తగిన శిక్షను తగిన సమయమందు వాళ్ళు భరిస్తారు అని. కాబట్టి నిన్ను అవమానపరుస్తున్నారని నీవు బాధపడవద్దు, క్రీస్తు మార్గం నుండి పక్కకు వెళ్ళిపోవద్దు. నువ్వు ఎంత అవమానమైన నిందైనా ఓర్చుకో, సహనం కలిగి ఉండు. నీ ప్రభు నీకు సహాయం చేస్తారు. ఒక రోజున నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ నోరు దేవుడు మూయించబోతున్నాడు. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూస్తావు. లేఖనాల్లో గమనిస్తే అపొస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ వారిని తప్పుదారి పట్టించిన వారి గురించి దుర్బోధకుల విషయంలో దేవుడే తీర్పు తీరుస్తాడని వారికి ఒక భరోసా ఇస్తున్నాడు. అందుకే మిమ్మల్ని కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును అని చాలా వాళ్ళకి భరోసా ఇస్తున్నాడు. అలనాడు గలతీ సంఘానికే కాదు, ఈరోజు దేవుడు నీకు కూడా ఒక భరోసా ఇస్తున్నాడు. నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరైనా సరే నేను క్రీస్తు మార్గం నుంచి పక్కకు తప్పించాలని, యేసు దేవుడు కాదని నీ యొద్దకు ఎవరైనా వచ్చినా నువ్వు వాళ్ళ మాటలు ఎంత మాత్రమూ ఎప్పుడూ నమ్మకు. ఎందుకంటే యేసు నిజమైన దేవుడు. నువ్వేదైతే సువార్తను నమ్మావో, ఇప్పుడు ఏదైతే మరి విశ్వాసంలో ముందుకు సాగుతున్నావో అదే 100% నిజం. ఆయన దేవుడు కాదని నిరూపించడానికి అనేక మంది అనేక విధాలుగా లోకంలో దుర్బోధకులు బయలుదేరారు.
ఏర్పరచబడిన వారిని సైతం పక్కదారి పట్టించాలని లేఖనాలను వక్రీకరిస్తున్నారు వాక్యాన్ని. కాబట్టి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంచె దినాల్లో దుర్బోధకులు నీ వద్దకు వచ్చినా సరే నీవు వాక్య ప్రకారం చాలా స్థిరమైన భక్తి చేయాలి. మొదట నీవు వాక్యాన్ని అనుదినం తప్పక చదవాలి. వాక్యంలో నీకు లోతుంటే వారికి నువ్వు సమాధానం చెప్పగలుగుతావు. మొదట నీవు వాక్యాన్ని అనుదినం చదవాలి, ధ్యానించాలి. రెండవదిగా దుర్బోధకుల గురించి నీకు ఒక అవగాహన ఉండాలి. వారు నీకు ఎదురైనప్పుడు నువ్వు ధైర్యంగా వారికి సమాధానం చెప్పాలి. వారిని ప్రశ్నించే వ్యక్తిగా ఉండాలి. వారి దుర్బోధను నువ్వు ఖండించాలి. యేసుక్రీస్తు నిజమైన దేవుడని గట్టిగా నువ్వు చెప్పగలగాలి. అప్పుడు క్రీస్తు మార్గం నుంచి నిన్ను ఎవరు కూడా తప్పించలేరు. ఎవరు తప్పించాలని చూసినా ప్రభు వాళ్ళకి ఒక రోజున తీర్పు తీరుస్తాడు. కాబట్టి బహుధైర్యం కలిగి ముందుకు సాగిపో. యేసు వైపు చూస్తూ నీ ఆత్మీయ జీవితం ముందుకు కొనసాగించు. ఆమేన్.